Jagtial పట్టణంలోని మార్కెట్లోని ప్రముఖ భవానీ శంకర్ శ్రీనివాస ఆంజనేయ స్వామి దేవాలయానికి అడ్డంగా షెడ్లు వేసుకుని కూరగాయల దుకాణాలు నిర్వహిస్తూ భక్తులకు ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని ఆరోపిస్తూ శనివారం పెద్ద ఎత్తున భక్తులు ఆందోళనకు దిగారు. మార్కెట్లో అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీరుతాయని ప్రతి శనివారం ప్రదక్షిణాలు చేస్తుంటారు. వివిధ పండుగల సందర్భంలో వందలాది మంది భక్తులు దర్శనానికి వస్తుంటుంటారు. అయితే కొంతమంది దేవాలయ ప్రవేశ ద్వారానికి ఆనుకొని అక్రమంగా షెడ్లు వేసుకుని కూరగాయల వ్యాపారాన్ని నిర్వహిస్తూ భక్తులకు ఇబ్బందులు కలిగిస్తున్నారని షెడ్లను పక్కకు జరిపించాలని గత కొంతకాలంగా మున్సిపల్ అధికారులకు ప్రజాప్రతినిధులకు విన్నవించినా ఫలితం లేకపోవడంతో శనివారం ఆలయానికి వచ్చిన భక్తులు, ధర్మకర్తల మండలి సభ్యులు, వివిధ హిందూ సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దేవాలయం ముందు వ్యాపారుల షెడ్లను తొలగించి దేవాలయానికి వచ్చే భక్తులకు సౌకర్యాలను కల్పించాలని కోరుతూ ఆలయ ఈవో మున్సిపల్ కమిషనర్ను లిఖితపూర్వకంగా కోరారు. భక్తుల ఆందోళన విషయాన్ని తెలుసుకున్న పోలీసులు చేరుకుని సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. 2 రోజుల్లో దేవాలయం ముందు ఉన్న షెడ్లను తొలగిస్తామని మున్సిపల్ అధికారులు హామీ ఇవ్వడంతో భక్తులు ఆందోళన విరమించారు.
గుడి పవిత్రతను, గుడి పవిత్రతను, గుడి ముందున ఉన్నటువంటి స్థలాలు, అన్యక్రతమైనటువంటి స్థలాలను, గుడి ముందున ఉన్నటువంటి అన్యక్రతమైనటువంటి స్థలాలు, షాపులను, ఆక్రమించినటువంటి షాపులను, జై శ్రీరామ్, జై ప్రసాద వితరణ జాగను, ప్రసాద వితరణ జాగను, గుడి ముందు స్థలాన్ని, గుడి స్థలాన్ని, అన్యాకృతమైనటువంటి స్థలాన్ని, అన్యాకృతమైనటువంటి గుడి ముందు షాపులను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, శ్రీరామ జన్మభూమి కీ, శ్రీకృష్ణ జన్మభూమి కీ, కాశీ విశ్వనాథ్ కీ, పవన సుత హనుమాన్ కీ, జై శ్రీరామ్, గో మాతా కీ, గంగా మాతా కీ.
దర్శనం చేసుకోలేకుండా అన్ని అసౌకర్యాలకు గురవుతున్నాయి.
ఎట్లున్నా చెప్పు, గుడికి ఎట్లున్నది?
రావడానికి ఇబ్బంది, చెప్పులు ఇడవడానికి ఇబ్బంది, వాహనాలు పార్కింగ్ చేసుకోవడం ఇబ్బంది.
గుడికి అట్లా గుడి తాడు కట్టింది కదా, తీసేయి.
మరి అందరికందరు ఇక్కడ వ్యాపార పేరు మీద మొత్తం ముందుకొచ్చి అనేక రకాలుగా భక్తులకు చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి.
మీరు సహకరించాలి, మీరు తీసేయాలి, కానీ మళ్ళీ
కాబట్టి జిల్లా కేంద్రమైంది కాబట్టి అనేక జిల్లాల నుండి భగవంతుని దర్శనం కోసం వచ్చినటువంటి భక్తులు అనేక రకాల ఇబ్బందులు, అది ఎవరు పట్టించుకున్నటువంటి పాపాన పోయిలు. కానీ ఇంతకుముందు ఇలాంటివి ఏది జరిగినా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం హిందువులంతా ఏకమవుతారు, ఏం చేయాలో వాళ్ళు చేస్తారు.
పంచకర దేవాలయం మార్కెట్ Jagtial లో ముందుగా మనం స్థలాన్ని కాపాడుకోవాలని మేము బారికేడ్లు పెట్టినాము. ఆ బారికేడ్ల పైన ఏవైతే షాపులు ముందున్నాయో వాళ్ళు కూరగాయలు, పెట్టెలు అన్నీ పెట్టి అట్లనే మనపై దౌర్జన్యం చేస్తున్నారు, ఇది మా జాగా అని. దానికోసమని ఈ ధర్నా చేస్తున్నాము.
స్థానిక పురాతన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దుస్థితిని గమనించారు. ప్రార్థనా స్థలాల ముందు ఇతర మతస్థులు యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తూ ఆ ప్రార్థనా మందిరాలకే యథేచ్ఛగా వాటి వాళ్ళ హద్దులు నిర్ణయిస్తూ ఈ విధంగా వ్యాపారాలు చేయడం. భక్తులు వస్తే పరిశుభ్రంగా భక్తులు వస్తే ఒక భక్తులు ఇంకొకరికి ఒకరు స్నానం చేయకొస్తున్నారు, ఒకరు స్నానం చేసి వచ్చిన భక్తులను తగలడము, పరిశుభ్రంగా వచ్చిన భక్తులు కనీసం దర్శనం చేసుకునే అవకాశం కూడా లేదు. చెప్పులు గర్భగుడికి ఎదురుగా విడిచిపెట్టాల్సిన దుస్థితి. అత్యంత పురాతనమైన ఒక 70 సంవత్సరాల ఆలయానికి దుస్థితి ఉంటే Jagityal పట్టణ హిందూ ప్రజలందరూ గమనించండి. ఈ ఒక నివేదన చేసినాం, ఖచ్చితంగా దేవాలయం ముందు ఎలాంటి వ్యాపారాలు చేయడానికి విలువ లేదు. ఖచ్చితంగా కేటాయించిన స్థలంలో మాత్రమే వ్యాపారం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా మేము దీని గురించి మేము ప్రత్యక్షంగా రంగంలో దిగాల్సి వస్తుంది. కాబట్టి ఎంత తొందర వీలైతే అంత తొందర చర్యలు తీసుకోవాలని ఈ భక్త మండలి తరఫున కోరుతున్నాం.
మెల్లిమెల్లిగా అది మార్కెట్గా మారిపోవడం జరిగింది. దాన్ని కాస్త ఈరోజు ప్రభుత్వం చొరవ తీసుకొని మార్కెట్ను ఇక్కడి నుంచి వెళ్ళి రైతు బజార్కు తరలించి మార్చడం జరిగింది. అయినా కూడా ఇక్కడ మార్కెట్ ఇట్లనే ఉంది, ఇట్లనే కొనసాగుతూ భక్తులకు చాలా ఇబ్బందికరంగా కనీసం చెప్పులు కూడా విప్పుకోకుండా, అంటే స్థలం లేకుండా చేసేసారు పూర్తి స్థాయిలో. ఈ పరిస్థితిని స్థానిక ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ని తరలించడం లేదు. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని వెంటనే ఇక్కడ గుడికి ఎలాంటి అంతరాయం లేకుండా, గుడికి ఇబ్బంది కాకుండా గుడికి సౌకర్యం కల్పిస్తూ చెప్పులు ఇప్పుకునేలాగా, కాళ్ళు కడుక్కునేలాగా, వెహికల్స్ పార్కింగ్ చేసుకునేలాగా భక్తులకు సౌకర్యం కల్పించాలని ఇక్కడ ఉన్న భక్తులను, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇక్కడ మార్కెట్లో రేకుల షెడ్డు లక్షలకు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి అక్కడ మార్కెట్ పెట్టుకోవాలని పెట్టిర్రు. కానీ అదే బయట పెడుతున్నారు. ఒక ముసలోడు వచ్చేసి కింద కొనాలంటే కష్టమవుతుందని వాళ్ళ గద్దెలు కేటాయించబడ్డది. రైతు బజార్ మార్కెట్ చేయబడ్డది. అక్కడ బీట్ మార్కెట్లో కూడా ఒక మార్కెట్ కట్టడం మరి జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ప్రభుత్వము ప్రారంభిస్తుంది. కాకపోతే వీళ్ళు గద్దెలను వదిలేసి ముందుకొచ్చేసి రోడ్డు మీద పెట్టేస్తున్నారు. వాళ్ళకు సౌలత్ ఇచ్చిర్రు. రేకుల షెడ్ల కింద మాత్రమే కూరగాయలు ఎవరైనా అమ్ముకోవాలి.